జోహార్, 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 జోహార్ జ్యోతిరావు పూలే. సాధిస్తాం, సాధిస్తాం పూలే గారి ఆశయాలను. పయనిస్తాం, పయనిస్తాం పూలే గారి బాటలోనే.
ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది సావిత్రిబాయి పూలే, జ్యోతిబా పూలే దంపతులకి. ఈయన పూలే గారు అసలు భారతదేశంలోనే ఒక విద్యా విప్లవానికి నాంది పలికినటువంటి వీరుడు. అప్పట్లో చదువు ఎవరికి లేని పక్షంలో ఈయన పోరాడి ఈ ఇక్కడ ఉన్నటువంటి అజ్ఞానానికి మూల కారణము చదువేనని గుర్తించి భారతదేశంలో విద్యా వ్యాప్తికి బీజాలు వేసినటువంటి మహనీయుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారు. ఆ విద్య అనేది లేకుండా ఉంటే ప్రజల్లో ఇంత చైతన్యం వచ్చిండేది కాదు, ఇంత డెవలప్మెంట్ వచ్చిండేది కాదు, ఇంత సైంటిఫిక్ టెంపర్లో మనుషులు ఉండగలిగిన వాళ్ళు కాదు. ఈ మూఢనమ్మకాలతోటి కూనరిల్లిపోతున్నటువంటి సమాజానికి ఒక మంచి వెలుగును నింపినటువంటి మహనీయులు మహాత్మా జ్యోతిరావు పూలే గారు. కాబట్టి ఆయన ఆశయాలని మనమందరము కూడా సాధిస్తూ, ఆయన బాటలో పయనిస్తూ మన భారతదేశాన్ని ఉన్నత దేశంగా ఎదిగేదానికి మనమందరం కూడా కలిసికట్టుగా కృషి చేయాలని నేను మూఢనమ్మకాల నిర్మూలన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా దమ్ముపట్నం.
TV 7 channel ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక అభినందనలు. నా పేరు డాక్టర్ రాచపాలెం రఘు. ఆంధ్రప్రదేశ్ హేతువాద సంఘానికి ఉపాధ్యక్షులుగా పనిచేస్తున్నాను మరియు మూఢనమ్మకాల నిర్మూలన సంఘానికి గౌరవ అధ్యక్షులుగా ఉన్నాను. మిత్రులారా, ఈ దేశంలో సరిగ్గా 197 సంవత్సరాల క్రితమే ఒక మహానుభావుడు జన్మించాడు. ఆ మహానుభావుడు గాంధీకి మహాత్మా అనే బిరుదు కొన్ని పత్రికలు ఇచ్చాయి. పత్రికలు ఇచ్చేది ప్రచారం జరిగింది అంతే. కానీ ఈ మహనీయుడు జ్యోతిరావు పూలేకి ప్రజలే సభల్లో ఎక్కడికక్కడికి మహాత్మా మహాత్మా అని బోధించి ఆయనకు మహాత్మా అనే బిరుదు ప్రజలు ఇచ్చింది. ఇది మనం అందరం గుర్తించాలి.
అలాగే ఆయన సత్యశోధక మండలి అనే ఒక సంస్థను స్థాపించి మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా ఆనాడే, అంటే 200 సంవత్సరాల క్రితమే ఆయన ఈ విధంగా ప్రచారం చేశాడు ప్రజల్లోకి. బ్రాహ్మణీయ వ్యవస్థలో ఎన్నో అవకతవకలు ఉన్నాయి. ఆ అవకతవకల్లో ఒకటి బాల్య వివాహం, చిన్న వయసులోనే పెళ్ళిళ్ళు చేయడం, ముసలోడు చనిపోతే ఆ బిడ్డ జీవితాంతం కృంగి కృశించి చచ్చిపోయేవాళ్ళు. వ్యవస్థల్లో కూడా మంచి వ్యవస్థ, చెడ్డ వ్యవస్థ రెండు ఉన్నాయి. మంచి వ్యవస్థను ప్రోత్సహించారు, చెడ్డ వ్యవస్థను తులనాడారు, వ్యతిరేకించారు, పోరాడారు. వాటి
మీడియా మిత్రులకి నా యొక్క విప్లవ వందనాలు. నా పేరు మలపతి రామప్రసాద్ గారు. మాది అన్నాటిపాలెం, ఇల్లందు మండలం, నెల్లూరు జిల్లా. నేను సుందరయ్య గారి వారసుని, జక్కాల శిష్యుని. అయ్యా, ప్రధానమంత్రి గారికి నేను కోరుకునేది ఒకటయ్యా, ప్రధానమంత్రి గారిని కూడా కోరుకునేది అంటే, అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారిని కోరుకునేది అంటే, అట్లాగే చంద్రబాబు నాయుడు గారిని కోరుకునేది అంటే, ఈ పూలే గారి యొక్క త్యాగాలను గుర్తించి మీరు మాలలు వేయటం కాదండి, ఆయన త్యాగాలను, ఆయన అడుగుజాడల్లో నడవమని మిమ్మల్ని ప్రజల్ని కోరుకుంటున్నాను. అట్లాగే ఆయన బుక్ చేయించి ప్రతి ప్రపంచంలో ఆయన బుక్ చేయించి స్కూళ్ళల్లో కానీ కాలేజీల్లో కానీ ఆయన బుక్ ఆయన గురించి తెలిపించాలని నేను మీ అందరూ కోరుకుంటున్నాను. మాలలేసిన మొత్తాలు కాదండి, జగన్మోహన్ రెడ్డి గారు మీకు కూడా చెప్తున్నాను, చంద్రబాబు గారు మీకు కూడా చెప్తున్నాను. ఆయన పుస్తకాలు ముద్రించి చదువుకునే పిల్లలకైతే, డిగ్రీ చదువుకునే వాళ్ళకి ఈ యొక్క జీవిత చరిత్రని ఇవ్వాలని కోరు. అప్పుడు మీకు మీరు చేసిన సేవలు అనుభవిస్తాయని. Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.